అందరికీ నమస్కారం అండి. నా పేరు నరసింహారెడ్డి, హైకోర్టు అడ్వకేట్ అండి. మీ పైన అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిందని చెప్పి మీరేమన్నా ఇబ్బంది పడుతున్నారా? లేదంటే మీ పైన అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిందని చెప్పి పోలీస్ వారు మిమ్మల్ని ఏమైనా వేధిస్తున్నారా? మీరు మీ యొక్క కేసుకు సంబంధించి వాయిదాలకి సరిగ్గా అటెండ్ కానప్పుడు సహజంగా కోర్టు వారు అరెస్ట్ వారెంట్ని ఇష్యూ చేస్తారు. దానికి మీరు ఎలాంటి టెన్షన్ కానీ ఇబ్బంది కానీ భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఏ కారణం చేతైతే కోర్టుకి హాజరు కాలేకపోయారో ఆ కారణాలు తెలుపుతూ మీ అడ్వకేట్ గారి చేత మీరు కోర్టు వారి ముందు పిటిషన్ వేసుకున్నప్పుడు మీ యొక్క కారణాల చేత కోర్టు వారు సంతృప్తి చెందితే అట్టి అరెస్ట్ వారెంట్ని కోర్టు వారు క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు పోలీసు వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, లేదంటే అడ్వకేట్లు కూడా మీ పైన అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిందని చెప్పి మిమ్మల్ని భయపెట్టించినా మీరు భయపడకండి. సరైన అడ్వకేట్ గారి దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి దానికి సంబంధించిన పిటిషన్ వేసుకుంటే కోర్టు వారు ఖచ్చితంగా అరెస్ట్ వారెంట్ని క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయిందని చెప్పి మీరు ఎక్కడ కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. అరెస్ట్ వారెంట్ ఇష్యూ అవ్వడం అనేది కోర్టు ప్రొసీడింగ్లో అది ఒక సహజమైన ప్రక్రియ మాత్రమే. దానివల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఉద్దేశపూర్వకంగా కోర్టు యొక్క ప్రక్రియని మీరు కోర్టు యొక్క ప్రొసీడింగ్స్ నుంచి తప్పించుకునే ప్రయత్నం కనుక చేస్తే మాత్రం ఖచ్చితంగా కోర్టు వారు మిమ్మల్ని జైలుకు పంపించే ఉద్దేశం ఉంటుంది. కానీ జెన్యూన్ కారణాల చేత మీకు ఒకవేళ జ్వరం కానీ, ఏదైనా యాక్సిడెంట్ జరిగి కానీ, మీ బంధువులు కానీ ఎవరైనా చనిపోయినప్పుడు కానీ, మీరు నిజంగా రాలేని పరిస్థితి ఉన్నప్పుడు మీరు అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయినా వెంటనే కోర్టుని సంప్రదించి మీరు కోర్టు ముందు పిటిషన్ కనుక పెట్టుకుంటే మీరు చెప్పే కారణాలు కోర్టు నిజమని చెప్పి విశ్వసిస్తే మీ యొక్క అరెస్ట్ వారెంట్ క్యాన్సిల్ చేస్తుంది.